హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత టైం దొరికింది. ఢిల్లీ వచ్చి 4 ఏళ్ళు అవుతున్నా ఇప్పటివరకు కుతుబ్ మినార్ చూడలేదు. సో సరదా కుతుబ్ మినార్ చూద్దామని వచ్చినాను.
అవునవును, మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను.
కుతుబ్ మినార్ ఎంట్రన్స్ నుంచి ఇక్కడంతా కోట లాంటి చోట్లు పాతవి చాలా ఉన్నాయి, కానీ చాలా ప్లెజెంట్గా ఉంది ఇక్కడ. And this is Qutub Minar. అసలు అందరూ కళ్ళతో చూసేవాళ్ళ కంటే కెమెరాలతో చూసేవాళ్ళు ఎక్కువ. బయటకి ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు అది ఎక్కువ నోటీస్ చేయొచ్చు మనం. పైన డిజైన్ ఏదైతే ఉందో అది చాలా బాగుంది. అసలు స్కల్ప్చర్ వర్క్ అయితే సూపర్ ఉంది.
इससे पिछली बार जीते
ఒకసారి లోపల కూడా అంత తిరిగి వచ్చి మళ్ళీ కొంచెంసేపు ఉండొచ్చు ఇక్కడ. దా లోపలికి వెళ్దాం. వావ్, వావ్, సన్సెట్ అవుతుంది. నాన్నను వదిలేసి రాకూడదు కదా అలాగా. ఇక్కడ నేను వస్తా ఉంటే మాతో ఇటురా, అటు చూడు ఒకసారి, మాకు లిటిల్ మాస్టర్ కనిపించాడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. పక్కన చంద్రుడు కూడా చాలా బాగా కనిపిస్తుంది. చుట్టూ మండపం. <laughs> నాకైతే ఇవన్నీ చూస్తే ఒక విధంగా కొంచెం బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత పాత కట్టడాల్ని మనం సరిగా చూసుకోలేకపోతున్నాం, అంటే వాటిని సంరక్షించుకోలేకపోతున్నాం. ఇక్కడ ఆర్చ్లు ఇవన్నీ కూడా అసలు చాలా పెద్ద పెద్ద ఆర్చ్లు సూపర్ ఉన్నాయి, అన్నీ పాడైపోతున్నాయి. ఆర్చ్ పైన చక్కటి డిజైన్స్ ఉన్నాయి.
అదేంటో కూలిపోయింది అక్కడ.
చుట్టూ చాలా కట్టడాలు, అదే కోట ఏదో ఉండి ఉంటుంది నాకు తెలిసి, అంతా పాడైపోయింది. ఆర్చెస్ పైన డిజైన్స్ అయితే మాత్రం అదిరిపోయినాయి. స్టోన్ పైన design works. Wow, light fail అవుతుంది, లైట్స్ ఆన్ చేశారు జస్ట్ ఇప్పుడే.
ఏ తెలియకండి ఎగిరిపోతాను, కింది కూడా రాదు తప్పదు మండేస్తుంది.
వావ్, ఇక్కడంతా స్కల్ప్చర్ వర్క్ చాలా బాగుండింది. లైటింగ్లో లుక్ కొంచెం మారింది.
లైటింగ్ ఆన్ చేయనట్టు కొన్ని రోజులు మూసి చూస్తే ఇది ఉండదు ఇంకా.
చాలా కొంచెం ప్లేస్లే ఉన్నాయి. ఇంకా కొన్ని రోజులు ఆగితే ఇవి కూడా కనిపిస్తాయి లేదో. ఇంకా మన ఫ్యూచర్ వాళ్ళకి కనపడాలి అంటే మనం వీటి గురించి జాగ్రత్త తీసుకోవాలి. చీకటి పడ్డాక లైట్లు వేసాక ఆ షైన్ చాలా డిఫరెంట్గా ఉంది. కానీ చాలా మట్టుగా పాడుపడ్డట్టుగా తయారైంది. వీటన్నిటిని మనం సరిగ్గా చూసుకుంటే ఇంకా బాగుండేది. ఓహో, వావ్.
ఇక్కడ అంతా లైటింగ్స్ ఏర్పాటు చేశారు, బాగున్న వరకు ఎక్స్పోజ్ చేయడం చాలా బాగా. మొత్తానికైతే అల్టిమేట్గా అంతా బాగుంది. చంద్రుడు కూడా కనిపిస్తున్నాడు. ఇది చాలా బాగుంది. ఇప్పటి వరకు చూసిన అన్ని వ్యూస్లో కంటే ఇక్కడ వ్యూ చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ వెనకాల లైట్గా ఉండి చుట్టూ లైటింగ్తో అల్టిమేట్గా కనిపిస్తుంది.